కాక అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వచ్చేసి మన బండికి లోడ్ అయితే వచ్చింది. అది ఏ లోడ్ అయితే చూపిస్తా చూడండి. అయితే దాదాపు మన మిషన్ అనే బేలర్ అనేది తప్పించాక దాదాపు మన బండి వచ్చేసి ఒక పది రోజులు అయితే ఇంటి దగ్గరే ఉంది. ఎటు వర్క్ అనేది ఉన్నా మన చిన్న బండి అనేది అలాగే ఉంచి పెద్ద బండితో అయితే మనం వచ్చిన ప్రతి వర్క్ అనేది చేసినాం. అయితే ఈరోజు మన పెద్ద బండి వచ్చేసి రోటావేటర్కి అయితే వెళ్ళింది. అందువల్ల మన చిన్న బండికి అయితే ఈ లోడ్ అనేది అయితే లోడ్ కోసం ట్రక్ అనేది తగిలిచ్చాం. మనకి చిన్న బండికి వచ్చేసి ఇచ్ అనేది లేదు. ఇచ్ అనేది బేలర్ కోసం అని మనం కింద అనేది కట్ చేపి కట్ చేపించేసాము. దానివల్ల మనం బెడ్ అనేది తగిలించుకొని ఈ లోడ్కి అయితే వెళ్దాం. చూడండి చూపిస్తా ఏ లోడ్ వచ్చేసి అంత అంటే ఏ లోడు ఎన్ని కిలోమీటర్లు అని, కిరాయి కూడా ఎంత తీసుకోవచ్చో కామెంట్ అయితే చేయండి. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఇన్స్టా పేజ్ కూడా అయితే ఫాలో అయిపోండి, Bhavani tractor vlogs.
కాక మన బండికి వచ్చేసి అయితే మొక్కజొన్న లోడ్ కిరాయి అయితే వచ్చింది. అయితే మన పెద్ద బండి అనేది అయితే రోటావేటర్ వేయడానికి అయితే వెళ్ళింది. అయితే మన బండి చిన్న బండి ఖాళీగా ఉండడంతో మన బండి బెడ్ అనేది తగిలించుకొని లోడ్కి అయితే వెళ్తున్నాను. మనకు లోడ్ వచ్చేసి అయితే రెండు చోట్ల, ఒక చోట వచ్చేసి అయితే లోడ్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసి దాదాపు ఒక నలభై బస్తాలు ఏమో ఒక చోట లోడ్ ఉంటే అయితే లోడ్ చేశారు. ఇక్కడ నుంచి ఇంకొక డెబ్బై బస్తాలు ఇంకొక దగ్గర అయితే ఉన్నాయి, అక్కడికైతే వెళ్తున్నాం లోడ్ కోసం. మొత్తం మన బండికి వచ్చేసి దాదాపు ఒక నూట ఇరవై నూట ముప్పై బస్తాలు అయితే లోడ్ అవుతాయి. మనకి డిస్టెన్స్ వచ్చేసి చూపిస్తా, అది మన ఊరు నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు అయితే ఉంటుంది. చూడండి చూపిస్తా, అది ఇది ఎక్కడ లోడ్ వచ్చేసి కూడా లోడ్ దేంట్లో చేస్తున్నారని. అయితే కిరాయి అయితే ఎంత తీసుకోవచ్చో ఎండింగ్లో అయితే చెప్పండి, అంటే కామెంట్ అయితే చేయండి కిరాయి ఎంత తీసుకోవచ్చు. మనకి వేరే దగ్గర లోడ్ లోడ్కి వెళ్ళాకైతే వీడియో అనేది కంటిన్యూ చేద్దాం. మనకి ఫుల్ ఎంత అయితే అవుతుంది వీడియో వచ్చేసి.
కాక ఇప్పుడైతే మనం రెండో దగ్గర లోడింగ్ కోసం అయితే వచ్చాము. మనకి అక్కడ వచ్చేసి దాదాపు ఒక నలభై బత్తాలు ఏమో లోడ్ అయితే చేశారు. మనకి ఇక్కడ వచ్చేసి ఒక నలభై ఐదు అయితే ఉన్నాయి. అంటే మనం అనుకున్న బత్తాలు అయితే లేవంట. ఇంతలో మూట వాళ్ళు లెక్కేసేటప్పుడు తప్పు అనేది లెక్కేయడంతో మూటలు అనేది అయితే తగ్గాయి. మన బండికి వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు ఒక తొంభై బత్తాలు తొంభై మూడు బత్తాలు లోడ్ అవుతుంది. చూసారు కదా మన బండి వచ్చేసి ఎలా ఉందో. మన బండికి బేలర్ తప్పించాక ఇంతవరకు ఏ ఇంప్లిమెంట్ అనేది తగిలేదు. అది ఈ రోజు మనకి కిరాయి రావడంతో ఇప్పుడే ఈ రోజు ట్రక్ అనేది తగిలించాము. అది మన పెద్ద బండి లేకపోవడంతో దీనికనే తగిలిచ్చాము. అదే పెద్ద బండి ఉంటే మాత్రం పెద్ద బండికి అయితే ట్రక్ అనేది తగిలిచ్చి కిరాయి కూడా పెద్ద బండితో అయితే వెళ్ళొచ్చేవాళ్ళము. చూశారు కదా మన బండి వచ్చేసి లోడ్ అయితే ఎలా ఉందో. మనకి ఇంకో నూట ఇరవై బత్తాలు ఉంటే ఇప్పుడున్న మూడు లేయర్లు కాకుండా ఇంకొక రెండు లేయర్లు అయితే వస్తాయి మనకి లోడ్ వచ్చేసి.
అయితే లోడ్ అయింది. అంటే మనం అనుకున్న అన్ని బత్తాలు అయితే వేయలేదు. మొత్తం కలిపి తొంభై బత్తాలు తొంభై మూడు బత్తాలు అయితే వేసారు. అంటే ఇక్కడ ముఠా వాళ్ళు లెక్కేసుకోవడం తప్పు లెక్కేసారు ఇందాల. అక్కడ నలభై అయినాయి కదా, అక్కడ నలభై అవ్వంగా ఇక్కడ నలభై యాభై ఐదు ఏమో అయినాయి. ఇక్కడ మొత్తం కలిపేసి ఒక తొం మొత్తం తొంభై ఐదు బత్తాలు తొంభై ఆరు అయినాయి చిల్లర. మనకి ఇక్కడ నుంచి ఇది టన్నేజ్ వచ్చేసి ఎంత వచ్చిద్దో చూడాలి. మనకి దారి కూడా మా ఊరు మీదకి వెళ్ళిపోవడమే మనం. అంటే మా ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్ల దారి బాగోదు, అక్కడ నుంచి అంతా హైవే రోడ్డే. చూడండి చూపిస్తా దారి కూడా ఎలా ఉండేది కూడా. మనం బయలుదేరాం కదండి, రోడ్డు చూడండి ఎలా ఉందో మనకు అంతా. అంటే మా ఊ ఇక్కడ మా ఇప్పుడు మా ఊరు పక్కనే మన లోడు కూడా కాచవరం. మనకి ఇక్కడ నుంచి మా ఊరు వెళ్ళినాకే దారి బాగోదు, అంతా గుంటలే. మన బండికి వచ్చేసి కూడా మోగు కూడా కట్టలేదు, తొంభై ఐదు బత్తాలేగా మోగు కూడా వేయలేదు. అంటే అంటే ఎత్తు రాలేదు. మన ఎప్పుడు వేసుకెళ్ళే లోడు మీద రెండు వరుసలు తక్కువే, అందుకనే మోగు వద్దని మోగు అయితే వేయలేదు. చూసారు కదా దారి ఎలా ఉందో అసలు, అన్నీ గుంటలే. మా ఊళ్ళో అంతా పైపుల కోసం గుంటలు తీస్తారు, దారులు కూడా పగల కొడతారట. మనకి ఈ యొక్క ఈ రెండు కిలోమీటర్లే ఉంటుంది మహా అయితే. ఈ రెండు కిలోమీటర్లు దాటితే మాత్రం మనకి దారంతా మెయిన్ రోడ్డే అసలు, ఎక్కడ హైవే మనకి మెయిన్ ఎన్ఎస్ థర్టీ హైవే ఎక్కుతాం మనం. మనకి ఈ రెండు ఈ కొంచెం దూరమే తప్పుకుంటే మన దారంతా నెంబర్ వన్ అసలు. కరెక్ట్గా పావు గంట అర్ధ గంటలో వెళ్ళిపోతాం మెయిన్ రోడ్డు ఎక్కితే. చూశారు కదా అసలు మొత్తం గుంటలే. మన బండి ఏమో బెడ్ ట్రక్ ఇచ్చి అయితే లేదు మనకి. మనకి బేలర్ కోసం అని మనం అయితే ఇచ్చి అనేది తీసేసాము. ఇచ్చి తీసేసి ఓన్లీ బెడ్ మీదే వాడుతున్నాం బండి కూడా. అయితే మన బేలర్ తప్పించాక ఈ రోజే ట్రక్ తగిలేయడం, మన బండి కిరాయి కూడా ఈ రోజే వచ్చింది. దాదాపు బేలర్ తప్పించాక ఒక పది పదిహేను రోజులు అయితే బండి ఖాళీగా ఉంది ఇంటి దగ్గరే. ఆల్మోస్ట్ మా ఊరు దగ్గరకు వచ్చేసాము. మా ఊళ్ళో ఇప్పుడు అంతా పత్తులు అనేది రోటావేటర్లు వేసేసి మొక్కజొన్న వేసారు. అయితే మనకు మహారాష్ట్ర కూలోళ్ళు వచ్చారని చెప్పా కదా, మనకి కూలోళ్ళు వచ్చిన అంటే కొంతమంది తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇలా గుడారాలు మనకు ఊరెంబడ అన్న చూసి కరెంట్ ఉన్న దగ్గర చూసి అలా గుడారం వేసి వాళ్ళు అయితే దా వాటిలో అయితే ఉంటారు. మనకు పొద్దున్నే వాళ్ళు వచ్చేసి ఆరింటికి వెళ్ళిపోతారు కటింగ్కి. మళ్ళీ సాయంత్రం వచ్చేసి దాదాపు ఆరున్నర ఐదు ఆరింటికల్లా ఐదున్నర ఆరింటికల్లా మళ్ళీ కోసుకొని కాటాలనే పెట్టించుకొని మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తారు. మా ఊరు వచ్చేసేది ఇదే. చూడండి చూపిస్తా, మా ఊరు కూడా చూపిస్తా ఈరోజు ఈ వీడియోలో. ఇంతవరకు మనం ఒక్క వీడియోలో కూడా మా ఊరు చూపించలేదు మెయిన్ రోడ్డు. మా రీసెంట్గా కొత్తగా పోసారు సిమెంట్ రోడ్లు వచ్చేసి. మాకు సిమెంట్ రోడ్డు రీసెంట్గా పోసారు ఇవి. అంటే అంతకుముందు అంత మట్టి రోడ్డే, వాన పడిందంటే మనకి అలా గుంటలే దాదాపు మోకాళ్ళ లోతు గుంటలు పడేవి.
మా ఊరు నేచర్ అంతా కూల్గా, మాకు ఎప్పుడు ఎండాకాలం కూడా అసలు ఎప్పుడు అసలు ఎండ అనేది ఉండదు. దాదాపు ఇక్కడ నుంచి మా ఊరు దాటేస్తే ఇక్కడ నుంచి మనకి ఒక ఇరవై మూడు అలా అయితే వచ్చింది మనకి. మొత్తం కలిపి ఒక ముప్పై లోపు అయితే వచ్చింది. చూడండి చూపిస్తా అది కూడా. అయితే కాక మనకి ఎక్కువ కామెంట్స్ వచ్చేసి మన బండి ఎంత రీడింగ్ తిరిగింది అనేది అయితే అడుగుతున్నారు. మన బండి వచ్చేసి ఇప్పటికి రెండు వేల తొమ్మిది వందలు అటు ఇటు మూడు వేలు చిల్లర అయితే తిరిగింది మన బండి వచ్చేసి. అయితే షార్ట్ వీడియో కూడా అయితే ఒకటి అప్లోడ్ చేస్తా చూడండి. మాకు ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసి అంతా మొక్క పత్తి కొట్టి మొక్క వేసే వాళ్ళు ఏమో నార్మల్గా నార్మల్ మామూలు మొక్కజొన్న వేస్తున్నారు. మిగతా వాళ్ళు ఏమో ఎక్కువ క్రాసింగ్ మొక్కజొన్న వేస్తున్నారు. ఇది వచ్చేసి క్రాసింగే, ఆరు ఎకరాలు బిట్టు ఇది వచ్చేసి. పత్తి కొట్టేయడం ఆ నీళ్ళు ఉన్నాయి అనుకుంటే మాత్రం మొక్కజొన్న వేసేస్తున్నారు. క్రాసింగ్ వేసిన వాళ్ళు క్రాసింగ్, మామూలు మొక్కజొన్న వేసిన వాళ్ళు మామూలు మొక్కజొన్నే. ఇది మా ఊరు సత్యం తల్లి గుడి. మన ప్రతి పండగకి బల్లి కడిగి ఇక్కడే పూజలు చేస్తాం. మన బల్లికి కూడా ఆల్రెడీ చాలా వీడియోలు అయితే అప్లోడ్ చేసాం మన గుడిలో ఎలా పూజ చేస్తామని కూడా. వెయిట్ వచ్చేసి పర్లేదు బాగానే వచ్చింది హోండా బండి. ఎక్కడికెక్కడ గేర్ డౌన్ చేయాల్సి వస్తుంది. మన తోటి మన బండి ఆడ గేర్ అడగల, ఇప్పుడే గేర్లు బాగా అడుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం అన్లోడింగ్ పాయింట్ కాడ అంటే టన్నేజ్ అలా వచ్చింది, అక్కడ చూసి వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం. వీడియో వచ్చేసి బాగా లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ నుంచి మామూలుగా ఐదు కిలోమీటర్లు మామూలు సింగిల్ రోడ్డే, అక్కడ నుంచి వచ్చేసి ఇక అంతా హైవే రోడ్డే వచ్చేసి అది కూడా చూపిస్తా చూడండి దగ్గరికి వెళ్ళాక. వీడియో అనేది అయితే ఇప్పుడు స్టాప్ చేసేస్తాను.
కాటా దగ్గరికి అయితే వచ్చాము. మనం ఇక్కడ అనేది కాటా పెట్టుకొని మనకి ఇక్కడ నుంచి ఇంకో ఆ రోడ్డుకి అయితే ఇంకొక నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. అలా ఒక్క పది నిమిషాలు నేను వచ్చి బండి టాపి బండిలో కూర్చున్నా ఒక ఐదు నిమిషాలు. కోతులు మొత్తం వచ్చి బండి మీదే పడ్డాయి. నేను కనుక చూడకుండా ఉంటే ఒక్క పావు గంట అర్ధ గంటలో దాదాపు ఒక బత్తా రెండు బత్తాలు గింజలు అయితే అసలు ఆగం చేసేవి. అసలు ఈ బండి అప్పటికి ఊపొస్తుంది. మరి ఒకటి రెండు అయితే బండి ఊపి రాదు, ఒకసారి ఒక మంద పడేపాటికి బండి అంతా ఊపిపోతుంది. ఏంటని దిగి చూస్తే బండి ట్రక్ నిండా కోతులు. మనమే టాప్లో ఉన్నాగా మనకి ఏం కాని రాలేదు. దిగి చూస్తే ఏముంది, మొత్తం ట్రక్ నిండా కోతులే ఉన్నాయి. అయితే మనకి ఇది వచ్చేసి రైస్ మిల్లు, అంటే ముడి బియ్యం ఆడతారు కదా మనకి ఆ రైస్ మిల్లు. మన కాటా వచ్చేసి అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి కాటా పెట్టుకుని మనం ఇక్కడ నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళి సెంటర్ నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. కరెక్ట్గా మనం ఇప్పుడు ఉంది పుల్లూరులో ఉన్నాం. అంటే మా ఊరు నుంచి ఎక్కడికి ఒక అటు ఇటుగా ఒక ఇరవై కిలోమీటర్లు అయితే వచ్చింది. మనం ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుంది మనకి. ఇక్కడ కాటా పెట్టేసుకొని బండి వచ్చి ఎంత వెయిట్ వచ్చిందో ఫుల్ వెయిట్ చూసుకొని బండి అనేది అన్లోడ్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఎంటీ మళ్ళీ కాటా పెట్టాలి మనకు వచ్చేసి.
చూద్దాం. వీళ్ళు పావుగంట అయినప్పటికే దాదాపు వచ్చేసి ఒక పావుగంట అవుతుంది. మళ్ళీ ఇంక ఇంకా ఫోన్ చేస్తే మళ్ళీ ఇంకో పది నిమిషాలు అంటున్నారు. చూడాలి మళ్ళీ ఎన్నింటికి వస్తారు. మనకి టైం వచ్చేసి దాదాపు ఇప్పటికి ఐదు పది అవుతుంది. బండి అయితే అర్లడ్ పాయింట్ కాడికి అయితే వచ్చేసాము. మనకు వచ్చేసి ఇది అర్లడ్ పాయింట్ వచ్చేసి కోళ్ళ ఫారాలు, అంటే కోళ్ళ మేత కోసం అయితే వాడతారు మన సైడ్ మొక్కజొన్నలు ఎక్కువ వచ్చేసి. అయితే ఇప్పుడు గోడౌన్లో అయితే బండి అయితే అన్లోడ్ చేస్తున్నారు మనకు ముఠా వాళ్ళు. మన బండి వచ్చేసి ఫుల్ వెయిట్ వచ్చేసి అయితే కనిపిస్తుంది కదా, ఎనభై ఏడు ఎనభై అయితే వచ్చింది. అంటే నాకు తెలిసి ఒక ఐదున్నర ఆ లెక్క ఆలోపే రావచ్చు అనుకుంటున్నాను నేను. అంటే ఫుల్ ఎంటీ కూడా పెట్టినప్పుడే చూపిస్తాం మొత్తం బండి, అంటే లోడ్ బట్టికి ఎంత వెయిట్ వచ్చేసిందో. ఇప్పుడు మన లోడ్తో పాటు ఓన్లీ బండి లోడు కలిపి వచ్చి ఎనభై ఏడు ఎనభై అయితే వచ్చింది మనకి. అంటే ఇప్పుడు వెళ్ళి మళ్ళీ మనం ఎంటీ కూడా మళ్ళీ కాటా పెట్టేయటమే, మళ్ళీ వెళ్ళి ఇప్పుడు మనం ఎంటీ కూడా వెళ్ళి కాటా పెట్టేయాల్సిందే. అంటే మన దగ్గర అంతకుముందు మన బండి ఎంటీ స్లిప్ ఉంటే సరిపోద్దిలే, కానీ కొంతమందికి కొంచెం డౌట్ అయితే ఉంటుంది మనకి ఇలా. అంటే గోడం ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కదా మొక్కజొన్న గోడం వాళ్ళు, వీళ్ళకి డౌట్ ఉంటుంది కాబట్టి వాళ్ళ దగ్గర వాళ్ళ కాటా మీద ఎంటీ కూడా పెట్టేస్తే ఓన్లీ లోడ్ వెయిట్ వెయిట్కి ఎంతకు వచ్చిందో తెలిసిద్ది. మన బండి వచ్చేసి దాదాపు ఒక అర్ధ గంట అటు ఇటుగా అయితే పట్టొచ్చు అర్లోడ్కి వచ్చేసి. ఇప్పుడు అర్లోడ్ అయిపోతే డైరెక్ట్గా మళ్ళీ ఎంటీ కాటా పెట్టేసి మనం డైరెక్ట్గా ఇంటికి అయితే వెళ్ళిపోవడమే. చూడండి చూపిస్తుంది మొత్తం లోడ్ వచ్చేసి ఎంత వెయిట్ వచ్చిందో, ఓన్లీ మన బండి వెయిట్కి ఎంత వెయిట్ వచ్చిందని కూడా. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మన బండి అయితే ఎంటీ లోడ్ కూడా అయితే ఎంటీ కూడా అలో అదే కాటా అనేది అయితే పెట్టేసాము. మన బండి వచ్చేసి ఎంటీ ముప్పై ఎనిమిది ముప్పై ఐదు వచ్చింది. లోడ్ వచ్చేసి నలభై తొమ్మిది నలభై వచ్చింది మొత్తం ఫుల్ వెయిట్ వచ్చేసి. ఇప్పుడైతే జావో నిదానంగా ఇంటికి వేసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే, మనం ఇబ్బంది లేదు. అయితే కొన్ని బత్తాలు అయితే ఉన్నాయి బండిలో ఇచ్చేస్తే కాకా ఇక్కడ నుంచి మనం నాన్ స్టాప్ జావో ఇంటికే. మనకి ప్రజెంట్ ఈ రోజుతో అయిపోయింది కిరాయి. మళ్ళీ రేపు రేపు మార్నింగ్ కూడా మళ్ళీ ఇంకొక కిరాయి అవుతుంది, అది మొక్కజొన్నలే. మరి రేపు వచ్చేసి ఎటు అంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నా.